హలో అండి, అందరికీ నమస్కారం. ఇంట్లోనే ఈజీగా కమ్మ కమ్మని నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. పాలని కాచేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పాలు కాగబెట్టాలి. అలా కాగబెడుతున్నప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పినట్లయితే పాల మీద మేగడ ఎక్కువగా వస్తుంది. అలా పాలు కాగిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో 2-3 గంటలు పెట్టినట్లయితే ఈ విధంగా మేగడ వస్తుంది. ఈ మేగడ తీసి మనం స్టోర్ చేసుకొనైనా నెయ్యి తయారు చేసుకోవచ్చు. లేదంటే పాలు తోడేసిన తర్వాత పెరుగు మీద మేగడైనా ఈ విధంగా వస్తుంది. దీన్నైనా స్టోర్ చేసుకొని మనం నెయ్యి తయారు చేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా పాల మీద మేగడతో నెయ్యి తయారు చేయవచ్చు, పెరుగు మీద తీసిన మేగడతో నెయ్యి తయారు చేయవచ్చు. అయితే పెరుగు మీద తీసిన మేగడతో నెయ్యి తయారు చేయటం వల్ల చాలా రుచిగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. నేను పెరుగు మీద తీసిన మేగడతో ఇప్పుడు నెయ్యి తయారు చేస్తున్నాను. నెల రోజుల నుంచి తీసానన్నమాట. ఇది లీటర్ పాలకి నెల రోజులకి ఈ విధంగా మేగడొచ్చింది పెరుగు మీద. పెరుగు తోడేసిన తర్వాత నైట్ ఉదయాన్నే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత మధ్యాహ్నం భోజనానికి ముందు పెరుగు బయట పెట్టి ఫ్రిడ్జ్లో నుంచి దానిపైన మేగడ తీసి ఒక డబ్బాలో పెట్టి స్టీల్ డబ్బాలో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆ విధంగా నెల రోజులైన తర్వాత మనం ఏ రోజైతే నెయ్యి కాచుకోవాలనుకుంటున్నామో ఆ రోజు ఒక 2-3 గంటల ముందు డీప్ ఫ్రిడ్జ్లో నుంచి మేగడ బాక్స్ బయట పెడతాను. కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత ఈ విధంగా మిక్సీలో వేసుకుంటాను. అలా మిక్సీ వేసేటప్పుడు కూలింగ్ వాటర్ వేసినట్లయితే మనకి వెన్న తొందరగా బయటకు వస్తుంది. ఆ విధంగా కూలింగ్ వాటర్ వేసి నేనైతే మిక్సీ పట్టాను. వెన్న చాలా తొందరగా బయటకు వచ్చేసింది. ఇంకా చివరిగా వచ్చిన మజ్జిగని ఈ విధంగా మొక్కలకి వేసుకున్నట్లయితే మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి అన్నమాట. నేను చిక్కగా వేశాను, ఇంకొంచెం నీళ్లు వేసి వేయాలి. ఆ తర్వాత వెన్నని ఈ విధంగా 3-4 సార్లు అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఆ విధంగా కడిగినట్లయితే నెయ్యి మంచి వాసనతో ఉంటుంది. నెల రోజుల నుంచి మేగడ ఉంచాం కదండి, అందువల్ల శుభ్రంగా కడగాలి వెన్నని. ఆ తర్వాత వెన్నని కాచేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వెన్నని కాగబెట్టాలి. నెయ్యి పూర్తిగా కాగే వరకు కూడా మీడియం ఫ్లేమే ఉంచాలి. ఈ విధంగా నెయ్యి కాగుతున్నప్పుడు చివరిగా కరివేపాకు లేదా తమలపాకు, మెంతులు ఏదైనా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఇలా కరివేపాకు వేసినప్పుడు ఈ కరివేపాకు పూర్తిగా డ్రై అయిపోవాలన్నమాట. ఆ తర్వాత స్టవ్ ఆపేయాలి. నెయ్యి కాగుతుంది కదండి, చాలా అంటే చాలా మంచి వాసన వస్తుంది. మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అయితే అదేవిధంగా మంచి వాసనతో ఉంటుంది. కమ్మ కమ్మని స్వచ్ఛమైన నెయ్యి పెరుగు మీద తీసిన మేగడతో ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం శ్రద్ధ పెట్టి మేగడనైతే తీసుకోవాలి. ఇంకా ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక గాజు సీసాలో నెయ్యి వంపుకున్నట్లయితే మనకి ఎన్ని నెలలైనా నెయ్యి పాడవకుండా ఉంటుంది. ఆ తెల్లారికి నెయ్యి ఈ విధంగా వచ్చిందండి. చాలా బాగుంది చూడండి, పూస పూసగా ఉంది నెయ్యి అయితే. వెన్నపూస కాసేటప్పుడు గరిటతో తిప్పినట్లయితే ఈ విధంగా అడుగంటకుండా ఉంటుంది, గిన్నె ఈజీగా వదులుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.